హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి నారుమడిలో లావు యూరియా చల్లుకుంటే మేలా, సన్న యూరియా చల్లుకుంటే మేలా, తర్వాత నారు చల్లిన మాట ఎన్ని రోజులకి యూరియా వేసుకోవాలి, ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మందైతే 40 సెంట్ల భూమి అండి. ఈ 40 సెంట్ల భూమికి నేను 7 కేజీలు విత్తనాలు అయితే చల్లానండి. ఇప్పుడు ఆ విత్తనాలు, ఆ నారు ఎలా వచ్చిందో ఒక్కసారి చూద్దాం. చూశారు కదా నారు. నేనైతే 10వ తేదీ అండి, నవంబర్ 10వ తేదీ నేను విత్తనాలు అయితే చల్లానండి. ఈరోజు 20 అండి డేటు. ఈ 10 రోజులకి నారైతే రెండు ఆకులు అయితే వేసుకొని వచ్చిందండి. ఒకసారి ఈ నారు చూడండి ఫ్రెండ్స్, రెండు ఆకులు వేసుకొని ఉందండి 10 రోజులకి. నేనైతే మొన్నైతే యూరియా అయితే చల్లానండి. అంటే 8 రోజులకైతే యూరియా అయితే చల్లాను. ఇది బీపీటీలండి, నేను నారు పోసిండేది బీపీటీ వరి అండి. ఇప్పుడు ఈ నారుమడిలో దొడ్డీరియా చల్లుకుంటే మేలా, తర్వాత సన్ యూరియా చల్లుకుంటే మేలా, ఈ రెండిటిని తెలుసుకొని నేను ఏం చల్లానో మీకైతే లాస్ట్లో అయితే తెలియజేస్తానండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొదటగా దొడ్డూరియా గురించి అయితే తెలుసుకుందామండి. దొడ్డీరియా అంటే మనం అది లావుగా ఉంటుందండి. అంటే మామూలుగా ఈ భాస్వరం దుక్కిపిండి ఎలా చిన్న చిన్న గుండుల మాదిరిగా ఉంటుంది అనమాట, అంత మాత్రం గుండుల మాదిరిగా ఉంటుంది. ఆ వీర్య మనం పొలం ఇది నారుమడిలో చల్లుకున్న వల్ల ఎలా అంటే మనం చల్లేటప్పుడు నారుమడిలో చల్లంగానే అది గ్యాపులు గ్యాపులుగా, అంటే ఒక్కొక్క గింజ అమ్మిడమ్మిడి 3 అంగుళాలు 3 అంగుళాలు గ్యాపులో పడుతుంది అనమాట ఆ దొడ్డీరియా. అప్పుడు మనం చల్లేటప్పుడు మన నారుమడిలో ఎక్కువగా సపోజు ఒక ఎకరా నారుమడికి ఒక 4 కేజీలు మనం ఈ నత్రజని వేసుకుంటే, అదే మన దొడ్డీరియా అయితే ఆ 4 కేజీలు కూడా సాలవదండి, సాలదు. దేనివల్ల సాలదు? మనం చల్లేటప్పుడు ఎడంగా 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 పడినప్పుడు మనకే అర్థం కాదు, ఎంత కావాలా అని ఎగస్ట్రా మనం చల్లేస్తాం. కానీ రేపు చల్లిన వల్ల, ఎగస్ట్రా చల్లిన వల్ల నారైతే ఏపుగా ఎదగద్దు అనమాట. మనం నాటు వేసేది ఎప్పుడు? 25 రోజులకి. 25 రోజులకి నారు బాగా ఏపుగా ఎదిగిపోద్ది. దేనివల్ల? ఎదిగిపోయిన వల్ల రేపు నాటు వేసేటప్పుడు దూరంగా దూరంగా పడద్ది. దేనికని దూరంగా పడద్ది అంటే, అదే ఎక్కువగా అట్ట ఎదిగినప్పుడు నాటు వేసేవాళ్ళు కూడా ఎడంగా పెట్టేస్తారు అనమాట. అప్పుడు చిక్కంగా అనిపిస్తుంది. ఆ నాటు వేసిన కర్ర కూడా అట్ట వాలిపోద్ది అనమాట. వాలిపోద్ది, దూరం దూరం పడద్ది, దిగుబడి తక్కువైతే వస్తుందండి. ఈ దొడ్డీరియా గురించి తెలియజేశానండి. తర్వాత సన్ యూరియా గురించి తెలుసుకుందాము. సన్ యూరియా అనేది మనకి చేతికి మితం తెలుసద్ది అనమాట. చేతికి చల్లేటప్పుడు మితం తెలుసద్ది. చల్లినప్పుడు ప్రతి నారుకి, ప్రతి నారు మొక్కకి ప్రతి గింజ పడద్ది అనమాట. అంటే సన్నంగా ఉంటుంది అనమాట. అంటే చక్కెర మాదిరి తువ్వ, ఒక్కోటి తువ్వగా ఉంటుంది, ఒక్కోటి అంటే ఆవాల గింజ మాదిరిగా ఉంటుంది సన్న యూరియా. ఆ యూరియా మనం చల్లినప్పుడు మితం తెలుసద్ది అనమాట నారుగైకి. ఇంత సరిపోయింది, మళ్ళీ ఇంకో పిడికిడి వేసినా కూడా ఎగస్ట్రా పడుద్దేమో అని మనకైతే అర్థమైపోద్ది. అర్థమైనప్పుడు రేపు 25 రోజులకి మనం నాటుకి మితంగా ఎదగద్ది. మితంగా ఎదిగి మనం నాటు చిక్కన పడద్ది అనమాట. అమ్మిడమ్మిడి వేసేవాళ్ళు కూడా పలసన అనిపిస్తుంది అనమాట. కొట్టినారు పలసన అనిపిస్తుంది. అందుకని వేసేవాళ్ళు కూడా నాటు దగ్గరగా వేస్తారండి. దొడ్డీరియా, సన్ యూరియా అంటే ఈ రెండు కలిసి నత్రజనే, ఏదైనా ఒకటే, రెండు ఒకటే. కానీ మనం చల్లుకునే విధానం బట్టి చేయాలన్నమాట వ్యవసాయం. మనం దొడ్డీరియా చల్లుకున్నప్పుడు అది ఒకటే అర్థం చేసుకోవాలి, ఇదేంది ఎడంగా ఎడంగా పడుతుంది రైతులైతే అనుకోకూడదండి. సన్ యూరియాలో ఉండేది అదే క్వాలిటీ, లావు యూరియాలో ఉండేది అదే క్వాలిటీ అండి. నేనైతే ఈ నారుమడిలో ఈ దొడ్డీరియా అయితే చల్లానండి, కానీ మితంగా చల్లాను అనమాట. ఇలాగా అంతకుముందు ఈ సన్ యూరియా అయితే చల్లాను. ఇప్పుడు ఈ రబీ సీజన్లో అయితే ఈ దొడ్డీరియా ఎక్కువగా యూరియా ఎక్కడ దొరకటం లేదండి, కొద్దిగా డిమాండ్గా ఉంది యూరియా. మొన్నైతే నారుమడిలో చల్లానండి. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.